విశ్వామిత్రుని వెంట విశ్వామిత్రుని సిద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ యాగరక్షణ చేయాలని వెళుతున్న శ్రీరాముడు సరయూ నదికి దక్షిణ తీరాన 1.5 యోజనాల దూరం ప్రయాణం చేసిన తర్వాత విశ్వామిత్రుని నుండి బల అతిబల విద్యలను మంత్రముల ద్వారా పొందినాక ఆ తీరమునందే రాత్రి గడిపాడు, నిదురించాడు. ఆ రాత్రి గడిచిన తర్వాత ప్రభాత వేళ విశ్వామిత్ర మహర్షి గడ్డి పరుపుపై పవలించియున్న శ్రీరాముణ్ణి ఇలా నిదురలేపాడు. kousalyasuprajarama పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవికి నోముల పంటగా ఆమెకు కుమారుడవై జన్మించిన ఓ రామా, తూర్పు దిక్కున ఉషకాంతులు విలసిల్లుచున్నాయి. ఓ పురుషశ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్య వందనాది నిత్యకర్మలు ఆచరించుము. విశ్వామిత్ర మహర్షి పలికిన ఈ సుప్రభాత వచనాలను పాటించి వీరులైన రామలక్ష్మణులు స్నానము ఒనర్చారు. సూర్యునకు అర్ఘ్య ప్రదానాలు అర్పించారు. దేవతలకు ఋషులకు తర్పణాలు ఇచ్చారు. మంత్రరాజమైన గాయత్రిని జపించారు. పరాక్రమశాలురైన ఆ రామలక్ష్మణులు ఈ విధంగా ప్రాతకాల కృత్యాలైన సంధ్యోపాసనాదులను నిర్వర్తించారు. తర్వాత తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించారు. ఎంతో సంతోషంతో ప్రయాణానికి సన్నద్ధులై ఆయన ముందు నిలబడ్డారు. ఈ సుప్రభాత శ్లోకం వాల్మీకి కృత శ్రీమద్ ramayanam ఉన balakanda 23వ సర్గన 2వ శ్లోకం.